హలో అందరికీ, మొన్న వీడియోలో LIC భీమా సఖి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో అయితే చెప్పానండి. ఈరోజు మనం డైరెక్ట్గా LIC ఆఫీస్కి వెళ్తే ఏవేవి తీసుకోపోవాలి, రిక్వైర్మెంట్స్ ఏంటి, ఫీజు ఎంత అనే విషయాలు అయితే ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. సో ముందుగా నా రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియో లైక్ కొట్టి చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీరు లైక్ ఒక్క లైక్ చేయడం వల్ల షేర్ అవుతుందన్నమాట ఎక్కువ మందికి. సో అందుకోసమే లైక్ కొట్టి అయితే ఈ వీడియోని చూసేయండి. ఇక మనం టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. LIC భీమా సఖి మనం ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో మొన్నంతా చూపించేశాను కదా. ఈరోజు మనం డైరెక్ట్గా LIC ఆఫీస్కి వెళ్తే అక్కడ ఎవరు మన దగ్గర అప్లికేషన్స్ తీసుకుంటారు, మనం ఏమేమైతే వాళ్ళకి ఇవ్వాలి, సబ్మిట్ చేయాలి అనే విషయాలన్నీ మీకు చెప్తానండి. సో మనం మీకు దగ్గరలో ఏదైతే LIC ఆఫీస్ ఉంటుందో ఆ LIC ఆఫీస్కి అయితే మీరు వెళ్ళేటప్పుడు Aadhaar card, PAN card, tenth class marks memo, తర్వాత బ్యాంక్ పాస్బుక్, తర్వాత pass passport size photo, signature scan, seven hundred rupees అయితే అక్కడ వాళ్ళు కట్టించుకుంటారనమాట అప్లికేషన్కి. మనకి ఇంకొకసారి చెప్తున్నాను చూడండి ఏమేమి తీసుకెళ్ళాలి అని. Aadhaar card, PAN card, tenth class certificate, తర్వాత బ్యాంక్ పాస్బుక్, తర్వాత ఫొటోస్, పాస్పోర్ట్ సైజు ఫొటోస్, తర్వాత సిగ్నేచర్. మనం డైరెక్ట్గానే వెళ్తాం కాబట్టి అప్లికేషన్లో సిగ్నేచర్ అయితే తీసుకుంటారు. ఇన్ కేస్ లేదు మేము రాలేము అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి ఫోన్లో మీరు సిగ్నేచర్ స్కాన్ పెట్టినా సరే అది వాళ్ళైతే తీసుకుంటారనమాట. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది అప్లికేషన్కి. ఇదంతా మనం చేసిన తర్వాత వాళ్ళు మేము మీకు ఇన్ఫామ్ చేస్తాము అని చెప్తారు. చిన్న ఎగ్జామ్ అయితే మనకి కండక్ట్ చేస్తారనమాట. సో ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయితేనే మనకి ఈ జాబ్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. సో మనం సబ్మిట్ చేసిన ఎన్ని రోజులకి అనేది ఇంకా తెలియదండి, వాళ్ళు ఇన్ఫామ్ అయితే చేస్తామన్నారు. Or one week ten days పట్టచ్చు అని చెప్పారనమాట అక్కడైతే. సో ఇది మనం తీసుకోపోవాల్సినది. ఇక్కడ చూడండి, మనల్ని ఎవరు అపాయింట్ చేసుకుంటారు. మన మనం LIC ఆఫీస్కి వెళ్ళంగానే అక్కడ ఎస్బీఐ ఆఫీసర్ కానీ, లేకపోతే DO కానీ, పీడిఓ కానీ, ఏడిఓ కానీ, ఎల్ఐసిఏ కానీ, సిఎల్ఐఏ కానీ, చీఫ్ ఆర్గనైజర్ కానీ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర అయితే మనము అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే క్లియర్గా ఇచ్చారండి మనకి ఫస్ట్ ఇయరు ఎంత వస్తుంది, తర్వాత సెకండ్ ఇయర్ టోటల్ ఎంత, ఇన్సెంటివ్స్తో కలిపి ఎంత వస్తుందని అయితే క్లియర్గా ఇక్కడ మెన్షన్ అయితే చేశారనమాట. అసలు మనకి జాబ్ ప్రొఫైల్ ఎట్లుంటుంది, ఏం చేయాలా అనేది అయితే దీంట్లో క్లియర్గా అయితే మెన్షన్ చేశారనమాట.
ఫస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే కమిషన్ స్టైఫండ్తో కలిపి ఏడు వేలు జీతం అయితే ఉంటుంది. తర్వాత మనకి monthly minimum minimum income eleven thousand, తర్వాత కమిషన్సే ఫార్టీ పర్సెంట్ వస్తాయన్నమాట. So total policies twenty four, అంటే ఇయర్లో ట్వంటీ ఫోర్ పాలసీస్ అయితే చేయాలి. అది కూడా ఎట్లా చేయాలి అంటే first, second, third, fourth month వచ్చేసి ఒక్కొక్క పాలసీ చేస్తే సరిపోతుంది. దాని మీద కమిషన్ వస్తుంది, మినిమం ఇన్కమ్ అయితే మనకి ఉంటుంది, శాలరీ కాదని. తర్వాత వచ్చేసి fifth, sixth, seventh, eighth months వచ్చేసి టూ టూ పాలసీస్ అయితే చేయాలి. తర్వాత నైన్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు త్రీ పాలసీస్ అయితే చేయాలి. ఇలా టోటల్గా ట్వంటీ ఫోర్ పాలసీస్ అయితే మనం చేయాల్సి ఉంటుందన్నమాట. సో దాని మీద మనకు కమిషన్స్ ఉంటాయి, మినిమం ఇన్కమ్ కూడా మనకి జనరేట్ అవుతుంటుంది ఎవ్రీ మంత్. మళ్ళీ ఎవ్రీ ఇయర్ అవి రెన్యువల్ చేసినప్పుడల్లా ఆ ఇన్కమ్ కూడా మనకి రెన్యువల్ అయితే పడుతూ ఉంటుందన్నమాట. సో సెకండ్ ఇయర్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ప్లస్ మనకి మినిమం ఇన్కమ్ వచ్చేసి టెన్ థౌజండ్ ఉంటుంది. తర్వాత దాని మీద బోనస్ కమిషన్స్ వచ్చేసి forty percent as well as. తర్వాత థర్డ్ ఇయర్ ఫైవ్ థౌజండ్ అయితే మనకి శాలరీ, దాని మీద minimum monthly income nine thousand అయితే ఉంటుంది. తర్వాత బోనస్ వచ్చేసి కమిషను ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇదన్నమాట మనకి జాయినింగ్ అయిన తర్వాత మనం చేయాల్సిన పని. సో మనకైతే ఇలా ఉంటాయండి. మన మంత్లీ శాలరీ ఎంత ఉంటుంది, కమిషన్ ఎంత ఉంటుంది, మినిమం ఇన్కమ్ అయితే మనకి ఎలా జనరేట్ అవుతుంది అనేది ఇలా నేను ఇంతకుముందు చూపించాను కదా, ఆ విధంగా అయితే మనకు వస్తాయన్నమాట. దీనికి మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా పెడతారు, ఏం కష్టమైతే ఉండదన్నమాట. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మనం ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళనైతే అపాయింట్ చేసుకుంటారనమాట. అపాయింట్ చేసుకున్న వాళ్ళు సంవత్సరానికి ట్వంటీ ఫోర్ పాలసీస్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్ టు ఫోర్త్ మంత్ వరకు అయితే ఒక పాలసీనే, ఫిఫ్త్ టు ఎయిత్ మంత్ వరకు టూ పాలసీస్, తర్వాత నైన్ టు ట్వెల్వ్ మంత్స్కి త్రీ పాలసీస్ అయితే అలా టోటల్గా ఇయర్కి ట్వంటీ ఫోర్ పాలసీస్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. ఒకవేళ మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎగ్జామ్ ఎలా వస్తాయి, క్వశ్చన్స్ ఎలా అయితే వస్తాయి, ఏం అడుగుతారు అనే విషయాలను అయితే నెక్స్ట్ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.